రెండు చోట్ల ఓడిపోయినోడివి, నీకు రాజకీయాలు ఎందుకు? దద్దమ్మ అనే పదాలు కూడా వాడారు. రెండు రెండు చోట్ల ఓడిపోయిన దద్దమ్మ నువ్వు అని వాడిన వాళ్ళు ఉన్నారు. బూతు బూతు ఇది. తర్వాత అన్నిటికంటే ఫేమస్ ఇది దత్తపుత్రుడు, చంద్రబాబుకి దత్తపుత్రుడు అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక బలమైన ప్రచారం. ఏదో రకంగా జనంలో ఇతన్ని ఒక వెన్నెముక లేని నాయకుడు అనే క్రియేట్ చేయాలని ప్యాకేజ్ స్టార్, దత్తపుత్రుడు, ముగ్గురు పెళ్ళాలు, తర్వాత ఇలాంటివి ఇలాంటివన్నీ ఒకదానికి ఒకటి జోడించి జనంలోకి ఇది చేసే ప్రయత్నం చేశారు. చివరికి ఏమైంది చివరికి ఏమైంది ప్రతి అన్న ప్రతి నాలుకని కోసేశాడు. ఆయన కోసేశాడు, ఆయనతో పాటు జనం కోసేశారు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉండగా బయ వెళ్ళి కలిసి వచ్చి బయటకు వచ్చి ఎప్పుడైతే ఆయన ఒక ప్రకటన చేశాడో వాషౌట్. ఆ దెబ్బతోనే ఏ నోళ్ళైతే తిట్టాయో వాళ్ళ నోళ్ళకి ఆ రోజే ఆ నోట్లో రాయి పడి పడిపోయింది. ఆ నోళ్లలో ఆ పార్టీ వాషౌట్ అయిపోయింది. భవిష్యత్తులో ఎలా ఉంటుందో తెలియదు కానీ వాషౌట్ అయిపోయింది. ఎన్ని దారుణంగా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఏంటో అసలు పవన్ కళ్యాణ్కి ప్రేమలేఖలు రాస్తున్నారు. ప్రేమలేఖలు. అప్పుడు ఏమో కారు కూతలు కూసిన వాళ్ళు ఇప్పుడేమో ట్విట్టర్లో కూతలు కూస్తున్నారు, ప్రేమ కూతలు. విజయసాయిరెడ్డికి ఎక్కడ లేని ప్రేమ వచ్చేసింది. ఆహా పవన్ kalyan, ఓహో పవన్ kalyan. అగో చూడండి స్క్రీన్ మీద, national popularity and age on his side, I truly believes that by the Pawan Kalyan గారు గారు అంట. బా ఎంత ఎంత బుద్ధి వచ్చింది నాయన నీకు. Is the most ideal person amongst the leaders of N D A ruling parties in Andhra Pradesh to lead and represent A P. A P is young state and cannot led by the almost seventy five year old senile gentleman who is acting up. Acting up అంటే ఇక పవన్ kalyan ఏజ్ పరంగా చూసినా, ఇమేజ్ పరంగా చూసినా, మంచితనం పరంగా చూసినా అన్ని అన్నీ కనపడుతున్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్లో ఎన్ని యాంగిల్స్ ఉన్నాయో అన్ని యాంగిల్స్ కనపడుతున్నాయి వీళ్ళకి. అప్పుడు కనపడాల, ఇప్పుడు మాత్రం all angles, one eighty degrees, six sixty degrees, ninety degrees, three sixty degrees, ఇంకా యాంగిల్స్ ఇంక నేను చెప్ప అసలు యాంగిల్స్ అంటే అర్థమైపోతుంది కదా. అన్ని యాంగిల్స్ కనపడుతున్నాయి. కనపడి ఇప్పుడు ఆయన లేపే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు? ఇక్కడ ఏదో చిచ్చు పెట్టాలి. ఈ బతుకులే శకుని బతుకులు, శకుని బతుకులు అనమాట. ఎంతసేపు అక్కడ పుల్ల పెడదామా, ఇక్కడ పుల్ల పెడదామా, ఇలా మనం లేపితే pawan kalyan నిజమే కదా, నాకు అంత ఇమేజ్ ఉంది కదా, vijayasai reddy మెచ్చుకున్నాడు నన్ను, ఇంకా నేను నేను చంద్రబాబుతో ఉండడం ఏంటని అనుకోవాలని vijayasai reddy గారి ఆశ. పాపం vijayasai reddy మెచ్చుకుంటే పడిపోవడానికి pawan kalyan పిచ్చోడా? నలభై యాభై కేసుల్లో ఏటూగా ఉన్నవాడు మెచ్చుకుంటే pawan kalyan ఉబ్బి ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆహా గొప్పడు మెచ్చుకున్నాడు అనుకుంటాడా? ఒక ఆర్థిక నేరస్తుడు నన్ను మెచ్చుకోవడం ఏంటని సిగ్గుపడతాడు నాకు తెలిసి. vijayasai reddy నన్ను మెచ్చుకోవడం ఏంటి అని సిగ్గుపడతాడు నిజంగా. నాకు తెలిసి అయితే అతని మనస్తత్వం కూడా అలాంటిదే. చిచి ఈ నన్ను మెచ్చుకోవడం ఏంటి అనుకునే టైపు. దయచేసి vijayasai reddy గారు మీరు ఆ పని చేయకండి. pawan kalyan నొచ్చుకుంటాడు మీరు మెచ్చుకుంటే. డైలాగ్ బాగుంది కదా, మీరు మెచ్చుకుంటే ఆయన నొచ్చుకుంటాడు. సిద్ధప్ప దయచేసి అలాంటి పనులు చేయకు. పైగా ఒకళ్ళని మెచ్చుకోవడం అనేది నీ ఆహార్యానికి పడదు, సెట్ కాదు, సింక్ అవ్వదు. vijayasai reddy గారు మీరు అసలు మీరు ఆ సభలోనే ఉండకూడదని చాలామంది అంటున్నారు, మీకు ఉండే నైతికత లేదని. సరే, కర్మం కాలము అది వేరే విషయం, అది రాజకీయాలు, భారత రాజ్యాంగం కల్పించిన అవకాశం, వెళ్ళారు చేసుకోండి. ఇప్పుడు బయటికి వెళ్ళే అవకాశం లేక లుకౌట్ నోటీసులు కూడా వచ్చినాయి, అది చూసుకోండి, ఫేస్ చేసుకోండి. కానీ దయచేసి మీరు మెచ్చుకోకండి. మీరు మెచ్చుకుంటే అవతల వాళ్ళు నొచ్చుకుంటారు, పైగా మిమ్మల్ని తిట్టుకుంటారు, ఈ నోటితో మనల్ని మెచ్చుకుంటున్నాడు ఏంట్రా బాబు, ఏంటి మన కర్మ ఏమైపోద్ది అనే అది కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీరు తెగ మెచ్చుకునేవాళ్ళు, ఇప్పుడు చూశారు ఏమైందో. అందుకని ఆయన కూడా మరి తగ్గించుకుంటే మంచిది. లేదు పొగిడితే జగన్మోహన్ రెడ్డి పొగిడించుకుంటున్నాడు అనుకుంటే అది మీ ఇష్టం, మీరు మీరు చూసుకోండి. ఇద్దరు గురు శిష్యులు, మీరు మీరు ఆయనకి మరి మహాభారతంలో దుర్యోధనుడు శకుని మామ అంటాడు కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఏమంటారు నాకు తెలియదు, కానీ అది మీ ఇద్దరి సంబంధాలు. బట్ ఇదైతే ఎంత వాంఛనీయమైన పరిణామం కాదు మీరు పొగడ్డము మెచ్చుకోవడము. అయితే ఎందుకు పవన్ కళ్యాణ్కి ప్రేమలేఖలు వెళ్తున్నాయి, I love you రాజా అని ఎందుకు vijayasai reddy అంటున్నాడు? vijayasai reddy మాటలు అన్నాడు అంటే నిన్న చెప్పాను, మళ్ళీ ఇవాళ చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి అన్నట్టే. కాబట్టి ఈ ఈ